హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to my channel Siri Cuisine and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి మా ఇంటి varalakshmi vratam అయితే చూపించబోతున్నాను. లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను varalakshmi vratam ఎలా జరుపుకున్నాను, ముందుగానే ఎలా సిద్ధం చేసుకున్నాను, ఏమేమి అవసరమవుతాయి, కొత్తగా చేసుకునే వాళ్ళకి అలాగా కొన్ని టిప్స్ కూడా షేర్ చేశాను. మీరు చూడాలనుకుంటే మన ఛానల్లో ఉంటుంది, క్లిక్ చేసి చూడండి. అలాగే మనం వరలక్ష్మి పూజ చేసేసుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం కూడా స్నానం చేసుకొని మళ్ళీ పూజ అయితే చేసుకోవాలి. నాకైతే varalakshmi vratham pooja అయితే అయిపోయింది. ఇంకా సాయంత్రం మళ్ళీ స్నానం చేసుకొని ఇప్పుడు మళ్ళీ పూజ అయితే చేసుకుంటున్నాను. దీపాలు అయితే వెలిగించాను. దీపాలు అలాగే అగరబత్తులు అయితే వెలిగించుకున్నాను. తర్వాత అయితే ముత్తైదువులు వస్తారు కదా, వాళ్ళ కోసము నేను వాయనం అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా అన్నీ రెడీగా చేసి పెట్టుకుంటే వాళ్ళు వచ్చినప్పుడు ఈజీగా అయిపోతాయి కదా, ఏమేమి ఉన్నాయి ఏంటి అని హడావిడి లేకుండా అమ్మవారి దగ్గర పెట్టేసుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే ఇక్కడ శనగలు పెడతాం కదా, పచ్చి శనగలు అయితే కప్పులలో వేస్తున్నాను. అన్ని తాంబూలంలో ఒక్కొక్కటి మనం సర్దేసుకుంటే ఏ హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళు వచ్చే టయానికి బాగా మాట్లాడి ఇలా వాయనం అయితే ఇవ్వచ్చు మనము. అందుకనేసి నేను మొత్తం ఇలా సిద్ధం అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే మనం వాయనం ఇస్తాం కదా, వాళ్ళు చేతిలో పట్టుకోకుండా ఒక కవర్ అయితే పెట్టాను కింద. తర్వాత వాయనంకి అయితే నేను అన్ని రెడీగా చేసి పెట్టాను. అమ్మవారికి అయితే వాయనం ఇచ్చేసాను పూజ అయిపోయిన తర్వాత. తర్వాత అయితే ఇప్పుడు ముత్తైదువుల కోసం వాయనాలన్నీ రెడీగా చేసి పెట్టుకుంటున్నాను. నేను మార్నింగ్ పూజ టైంలోనే నేను జాకెట్ పీసెస్ కూడా దేవుడి దగ్గర పూజలో పెట్టుకున్నాను. తర్వాత ఆ జాకెట్ పీసెస్నే నేను ఇలా వాయనంగా అయితే పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే కింద కవర్ అయితే పెట్టుకుంటున్నాను. మనం వాయనం ఇచ్చినప్పుడు వాళ్ళు చేతిలో పెట్టుకోలేరు కదా, అందుకనేసి ఒక కవర్ అయితే కింద పెట్టేశాను ఏ వాయనానికి తగ్గట్టుగా. తర్వాత అయితే బ్లౌజ్ పీసు, ఆకులు, వక్కలు, 2 పూలు, పసుపు కొమ్ము, ఎండు ఖర్జూరము, 2 అరటి పళ్ళు, ఇంకా వాయనానికి మనము పచ్చిశనగలు పెడతాం కదా, పచ్చిశనగలు, ఇంకా గాజులు. గాజులు వచ్చేసి సరి సంఖ్యలో పెట్టాలి. అంటే 2, 4, 6 లేదా 12, 8 అట్లాగా పెట్టాలి. ఇవి ఇస్తే సరిపోతుంది వాయనంగా. కావాలంటే మనకి ఎక్స్ట్రా రిటర్న్ గిఫ్ట్స్ కావాలన్నా కూడా ఇచ్చుకోవచ్చు. నేనైతే బ్లౌజ్ పీసు, ఆకులు, వక్కలు, తర్వాత పసుపు, కుంకుమ, పసుపు కొమ్ము, ఎండు ఖర్జూరము, పువ్వులు, గాజులు, ఇంకా పచ్చి శనగలు అయితే ఇచ్చాను. వాయనంగా అయితే పెట్టేశాను. తర్వాత మనము ఇంకా దానిమ్మ, యాపిల్, బత్తాయి ఇవి అయితే ఒకటైనా పెట్టుకోవచ్చు అంట, నాకు వేరే ఆంటీ చెప్పారు. అరటి పండ్లు అయితే 2 పెట్టుకోవాలి అంట, అందుకనేసి నేను అన్ని అరటి పండ్లు అయితే పెట్టేశాను 2 2. నేనైతే కాంట్రాస్ట్ కలర్ బ్యాంగిల్స్ పెడుతున్నాను. ఇక్కడ రెడ్ కలర్ బ్లౌజ్ అనుకో గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ అయితే పెడుతున్నాను. గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే రెడ్ కలర్ బ్యాంగిల్స్, ఇలా కాంట్రాస్ట్ పెడుతున్నాను, బాగుంటాయి అనేసి. నేనైతే సాయంత్రం దేవుడికి ప్రసాదంగా శనగలు ఉడకబెట్టి పోపు వేసి పెట్టాను. అలాగే బెల్లం ముక్క కూడా పెట్టాను దేవుడికి ప్రసాదంగా. ఇంకా ఫ్రూట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, తాంబూలం అయితే రెడీ చేసేసుకొని నేనైతే కొన్ని అమ్మవారి అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను. కొన్ని శ్లోకాలు, అమ్మవారి అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకున్నాను. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. అన్నీ రెడీ చేసుకొని చాలా ప్రశాంతంగా ఇవి శ్లోకాలు చదువుకుంటుంటే చాలా బాగా అనిపించింది. అమ్మవారిని ఇద్దరిని, రెండు పటంలో అమ్మవారిని, రూపంలో అమ్మవారిని చూస్తూ ఇలా చదువుకుంటుంటే నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా పాజిటివ్ వైబ్ అయితే అనిపించింది నాకైతే కనుక. ఇంకా కొద్దిసేపు అలాగే అమ్మవారిని చూడాలి అనిపిస్తుంది. నా పూజ మొత్తం అయిపోయిన తర్వాత కూడా కొద్దిసేపు అలాగే కూర్చొని అమ్మవారిని అయితే చూసుకుంటూ కూర్చున్నాను. తర్వాత నేను మార్నింగ్ అమ్మవారి దగ్గర డబ్బులు పెట్టడం మర్చిపోయాను. సో నేను నైట్ అయితే అమ్మవారి దగ్గర చిల్లర డబ్బులు అలాగే నోట్ల డబ్బులు కూడా పెట్టాను. ఇంట్లో ఉన్న డబ్బులు అయితే కనుక అమ్మవారి దగ్గర డబ్బులు పెడితే మంచిదంట, అందుకనేసి నేను అమ్మవారి దగ్గర డబ్బులు అయితే పెట్టాను. తర్వాత అమ్మవారి శ్లోకాలు అష్టోత్తరాలు చదువుకున్నాను. సాయంత్రం కూడా అయిపోయిన తర్వాత అయితే నేను అమ్మవారికి తామర పువ్వు అంటే చాలా ఇష్టము, అందుకనేసి నాకు తామర పువ్వు అయితే దొరికింది. ఈ తామర పువ్వు నార్మల్గా వర్షాలు పడినప్పుడు మన కుంటలల్లో చెరువులల్లో అయితే బాగా కాస్తాయి. ఇక్కడైతే మనము మనీ పెట్టి కొనుక్కోవాలి, దొరకడమే ఫస్ట్ గొప్ప. ఇంకైతే ఇవి తీసేసి అమ్మవారికి తామర పువ్వు మాల అయితే నేనే చేసి పెట్టాను. చిన్నప్పుడు మేము కూడా ఇలాగే చేసుకొని వేసుకునే వాళ్ళము చైన్ అనేసి, చాలా బాగుంటుంది. తర్వాత శ్లోకాలు అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకున్న తర్వాత అమ్మవారికి మంగళహారతి అయితే ఇస్తున్నాను. మనము పూజ అయిపోయిన తర్వాత మనము టెంకాయ కొట్టుకుంటాం కదా, ఇప్పుడు మళ్ళీ సాయంత్రం టెంకాయ కొట్టాల్సిన అవసరం ఏం లేదు. కొబ్బరికాయ మనము నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ పూజ చేసుకుంటాం కదా, అప్పుడు కొట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను అమ్మవారికి మంగళహారతి అయితే ఇచ్చేస్తున్నాను. పసుపు గణపతికి, అమ్మవారికి, ఇంకా మన ఇంట్లో పూజా గదిలో ఉండే దేవుళ్ళకి మొత్తం హారతి అయితే ఇచ్చేస్తున్నాను. తర్వాత ఇంట్లో ఉండే వాళ్ళకి కూడా హారతి అయితే ఇచ్చేసాను. తర్వాత నా పూజ అంతా అయిపోయింది. కొద్దిసేపు మళ్ళీ అమ్మవారిని అలాగా చూసుకుంటూ కూర్చున్నాను. మనము తాంబూలం ఇచ్చే ముత్తైదువులు కానీ చిన్నపిల్లలు కానీ ధనిక పేద చిన్న పెద్ద తేడా లేకుండా అమ్మవారి స్వరూపులుగా భావించి భక్తితో వాళ్ళకి మనము వాయనం ఇవ్వాలి. అలాగే వాళ్ళ ఆశీర్వాదం మనం పొందాలి. మన ఇంటికి వాయనానికి వచ్చిన ప్రతి ముత్తైదుని కూడా మనము సాక్షాత్తు అమ్మవారిగా భావించి వాళ్ళకు కాళ్ళకు పసుపు అలాగే బొట్టు గంధం రాసి మనం వాయనం ఇచ్చేటప్పుడు icchitinamma vayinam icchitinamma vayinam అని 3 సార్లు అనాలి. వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని 3 సార్లు అనాలి. తర్వాత అమ్మవారి ఆశీస్సులు మనం తీసుకోవాలి. ఇంకా నేను కొంతమంది వచ్చారు కానీ అందరికీ ఏం వీడియో తీయలేదు. అంటే కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదు కదా వీడియో అంటే కెమెరా ఫియర్ ఉంటుంది కదా, అందుకనేసి పబ్లిక్లో వెళ్ళినప్పుడు కొంచెం ఫియర్ ఉంటుంది.
ఇక్కడైతే చిన్నపిల్లలు కూడా వచ్చారు మా ఇంటికి. వీళ్ళకి కూడా బొట్టు పెట్టి గంధం రాసి కాళ్ళకు పసుపు అయితే పూస్తున్నాను అమ్మవార్లుగా భావించి. చిన్నపిల్లలకి ఈ విధంగా మనం తాంబూలం ఇలా ఇస్తే చాలా మంచిది. చిన్నపిల్లలు ఇంకా సాక్షాత్తు అమ్మవార్లు, చాలా మంచిది చిన్నపిల్లలకి ఇలా పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెడితే గనక. వీళ్ళకి కూడా మనం తాంబూలం ఇస్తే చాలా మంచిది. ఆకు వక్క పెట్టి ఫ్రూట్స్ అలా ఇచ్చే చాలా మంచిది. ఇంతేనండి మా ఇంటి varalakshmi vratam vayinalu అయితే ఇచ్చేసాను సాయంత్రము. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలు కలుద్దాం. Bye bye.